అందరికి నమస్కారం అండి. రీసెంట్గా ఒక బిల్డింగ్ వర్క్ చేసినాం మారుమూల పల్లెటూరులో. బాబా వర్క్ వచ్చింది. ఆ ఇంట్లో ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా వచ్చింది. ముఖ్యంగా పెయింట్ వర్క్, మా tiles work, granite work ఎక్సలెంట్గా వచ్చింది. ముఖ్యంగా ఆ ఇంట్లో మాత్రం సీలింగ్ చేసినారు బెల్లార్లు paint sorry work borders ceiling work చేసినారు. మొత్తం లోపల హాల్లో ఎక్సలెంట్గా చేసినారు. పిఓపి ఉన్నట్లు సేమ్ మన పిఓపి డిజైన్ ఎట్లా చేస్తారు, పిఓపి అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ ఎట్లా చేస్తారు, మన పిఓపితో డిజైన్ డిజైన్ ఎట్లా వర్క్ చేస్తారు, అట్లా చేసినారు సిమెంట్తో మొత్తం అంతా ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా నమ్మరు అసలు, చూపిస్తాను చూడండి. అలాగే మన tiles వర్క్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. tiles కూడా వాళ్ళ సెలక్షన్ ఏం చేసుకున్నారు తెలుసా, ఎక్సలెంట్గా ఉంది అసలు. గ్రానైట్ tiles ప్రతి ఒక్కటి వాళ్ళ సెలక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒక్క మారుమూల పల్లెటూరులో దాదాపు అనంతపురం నుండి ఒక డెబ్బై కిలోమీటర్ల పైన వస్తుంది. అంత పల్లెటూరు, సిటీకి దగ్గరలోనే లేదు, అంత దూరంలో ఉంది. అట్లా చోట ఎంత మంచి tiles సెలెక్షన్ చేసుకున్నారంటే వాళ్ళు అసలు ఎక్సలెంట్గా ఉంది. నేను చెప్పేది కాదు కానండి, మీరు కూడా చూడండి, చూసిన అర్థమవుతుంది. అలాగే మేము వర్క్ చేసిన దానికి ఎంత తీసుకున్నాం అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను నేను. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మేము వర్క్ చేసిండేది దీంట్లో మీకు ఏ bathroom నచ్చింది, రెండు బాత్రూమ్లు ఉన్నాయి, ఒక వెలివేషను, కిచెన్, దేవుని రూము, అలాగే రెండు పార్కింగ్లు ఉన్నాయి, మూడు పార్కింగ్లు ఉన్నాయి. ఇంకా పార్కింగ్ వర్క్ జరుగుతుంది. మీకు ఏది నచ్చిందో దీంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే దాని గురించి కూడా రేటు కూడా చెప్తాను, వాళ్ళ tiles తెచ్చిన రేటు కూడా చెప్తాను. రీసెంట్గా మనము ఒక వీడియోస్ కూడా చేసినాము ఆ షాప్లో. ఆ షాప్లో కొన్ని తెచ్చినారు, ఇంకొక షాప్లో కొన్ని తెచ్చినారు. ఆ రేట్లు కూడా చెప్తాను, వాళ్ళు తెచ్చిన రేట్లు కూడా చెప్తాను. కొద్దిగా హెవీగా పెట్టినారు రేటు వాళ్ళు, అయినా కూడా tiles బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఎందుకంటే మేము వర్క్ చేసినాం కదా, మనం యాడ తెచ్చినాం అనేది కూడా ముఖ్యం. tiles యాడ తెచ్చినా కూడా బాగుంటాయి బాగాలేదనేది ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి. మీరు యాడైనా తెచ్చుకోండి tiles బాగుండాల. మన ఇంటికి ఒకసారి మనం tiles వర్క్ చేయించింది పొద్దాకులు చేయించుకుని అది గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైనా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఆపేసి వీడియోకి వెళ్ళిపోదామా. ఇంట్లో హాల్లో సీలింగ్ చూడండి, అది మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అది మాత్రం మీరు చూడండి ఎట్లుందో, చెప్పేది కాదు చూడండి.
ఇది వచ్చి ఎలివేషన్ చూడండి. ఈ ఎలివేషన్ సైజ్ వచ్చి ఇరవై మూడు, ఇట్లా వచ్చి పన్నెండు ఉంది హైట్. దీనికైనా ఖర్చు వీళ్ళకి కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. ప్రీమియంగా ఉంది tiles. సో మేము దీనికి ఖర్చు పెట్టినది మాత్రమే చెప్తాను నేను, ఎంత ఖర్చు పెట్టిండేది వీళ్ళు అనేది మాత్రమే చెప్తాను. సో మీరు గమనించుకోండి, దీనికి ఇంత పెట్టచ్చా పెట్టకూడదా అనేది మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనికి ఇంత రేటు పెట్టచ్చా పెట్టకూడదు అనేది. సో ఎలివేషన్ మాత్రం గ్రాండ్ లుక్ ఉంది ఈ ఇంటికి. మెయిన్ ఈ elevation wall tiles grand look. So అలాగే ఇంకా పార్కింగ్ వర్క్ అయితే జరుగుతుంది. సో మొత్తం ఫ్లవర్స్, యాంటీ స్కిడ్ మొత్తం ఫ్లవర్స్. ఇది బాక్స్ వచ్చి మనకి మూడు వందల అరవై రూపాయలు పడిందంట. అంటే వీళ్ళే తెచ్చుకున్నారు స్వయంగా. మనం బయట కన్నా కొద్దిగా తక్కువ రేటు పడిన అనుకో.
సో అలాగే ఇంట్లో ముఖ్యంగా సీలింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ సీలింగ్ చేసింది పిఓపి కాదు, మొత్తం బేల్దార్లు సిమెంట్తో చేసినారు వర్క్ అంతా. ఇది kitchen room arts, bedroom arts మొత్తం అన్నీ సిమెంట్తో చేసినట్టువే ఈ ఆర్ట్స్లు మొత్తం అన్నీ. సో ఒక్కొక్క దానికి వీళ్ళు నాలుగు వేల నుండి ఐదు వేల రూపాయలు ఇచ్చారంట. పర్లే, పల్లెటూరులో బాగా చేసినట్లు ఆ రేటుకి. అలాగే దేవుని రూమ్ చూడండి, ఇది ఇది twelve by eighteen ceramic wall tiles, కొద్దిగా ప్రీమియంగా ఉంటాయి. ఇది కూడా బాక్స్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడిందంట వీళ్ళకి రేటు. రెండు వందల యాభై రూపాయలు పెట్టచ్చా పెట్టు కూడా మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇది చూడండి, మొత్తం వాల్స్ బిస్కెట్ కలర్, ఇది కూడా twelve by eighteen ceramic wall tiles. ఇది కూడా బాక్స్ వచ్చి మనకి రెండు వందల నలభై రూపాయలు పడిందంట. పర్లే, రీజనబుల్ రేటే. సో ఇంకా కొద్దిగా తక్కువ రేట్ అని దొరుకుతాయి, పర్లే, స్వయంగా వీళ్ళే తెచ్చుకున్నారు. సో ఇది వచ్చి డైనింగ్ అండి. హాల్కి కిచెన్కి బెడ్రూమ్కి మధ్యలో డైనింగ్ ఉంటుంది. ఇది వీళ్ళు మొత్తం గోడలు కట్టించినారు, బాగుంది. డైనింగ్ కూడా ఆర్ట్స్ పెట్టినారు చూడండి, మొత్తం అంతా ఆర్ట్స్ వచ్చింది డైనింగ్ కూడా. అలాగే గ్రానైట్ ఫ్లవర్ చూడండి. ఈ ఫ్లవర్కి ఎంత రేట్ తెలుసుకోవాలంటే మన ఛానల్లో ఒక మూడు వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంట్లో గ్రానైట్ ఫ్లోరింగ్కి ఫ్లవర్స్కి ఎంత పెట్టచ్చు రేట్ అనేది ఒక మూడు వీడియోస్ చేసినాను, అవి చూడండి, ఐడియా వస్తుంది మీకు బాగా. అలాగే ఇంట్లో నేను చూపించిన దాంట్లో మీకు ఏది బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే పెయింటింగ్ కూడా సింగిల్ కోట్ కొట్టినారు మొత్తం, సారీ సింగిల్ కోట్ కొట్టినారు మొత్తం అంతా, డబల్ కోట్ కొట్టలేదు. ఇది చూడండి. సో ఇది వచ్చి రెండు వందల ముప్పై రూపాయల box, ceramic wall tiles, box car tiles ఉంటాయి. ఎక్సలెంట్గా వచ్చింది bathroom. మొత్తం వాష్ ఏరియా అన్నీ మొత్తం బిగించినారు. అంటే ఇంట్లో మొత్తం సామాన్లు అన్నీ, సారీ bathroom లో మొత్తం అన్నీ బిగించేసినారు. బేషను, వాష్ ఏరియా, ట్యాప్లు మొత్తం అన్నీ బిగించేసినారు. బ్లూ కాంబినేషన్లో ఉంది కాబట్టి ఇది ఫ్లవర్ బాగుంది. Tiles వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది కాబట్టి బాగుంది. సో ఇది లోపల ఇంట్లో బెడ్రూమ్లో ఉంది, ఇది ఒక్కటే ఉండేది. మళ్ళీ మెడికల్ కింద ఒకటి ఉంది. డోర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ ఇది. ఇది చూడండి, మొత్తంలో మధ్యలో ఇది ఐరన్ మాదిరిగా వచ్చింది, గోల్డ్ కలర్లో ఉంది. చూడండి ఎంత బాగుంది చూడండి, సెలక్షన్ చూడండి ఎంత బాగుందో. నిజంగా కానీ మనం అనుకుంటాం పల్లెటూరులో సెలక్షన్ బాగుండదని, పల్లెటూరులోనే బాగుంటాయి. అలాగే సీలింగ్ చూడండి, మొత్తం సీలింగ్ సైడ్ అంతా మొత్తము పిఓపి కాదు, మొత్తం సిమెంట్తో చేసినారు అంతా. ఇదంతా ఏ టు జెడ్ సిమెంట్తో చేసినారు. ఇది చూడండి ఎంత బాగుందో, మధ్యలో గ్లాస్ ఫినిషింగ్ మాదిరిగా ఉంది, అవతల అవతల మ్యాట్ ఫినిష్ మాదిరిగా ఉంటుంది డోర్కి. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది చూడండి. పల్లెటూరులో అంటారు కదా, ఎంత బాగుంది చూడండి, వీళ్ళ సెలక్షన్ ఎంత బాగుందో చూడండి. చాలా మంది పల్లెటూరులో సెలక్షన్ ఏం బాగుండదు అనుకుంటారు. ఇది చూడండి సీలింగ్ ఎట్లుందో చూడండి. సో ఈ సీలింగ్ మీకు నచ్చింది లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మొత్తం సిమెంట్తో చేసినారు ఈ సీలింగ్ అంతాను, హాల్లో మొత్తం అంతా.
సో నాకు తెలిసి ఇది వచ్చి దగ్గర దగ్గర ఒక ఇరవై నుండి ఇరవై ఐదు వేలు పెట్టచ్చు ఈ ఇంట్లో మొత్తం వైట్ వైట్ సిమెంట్ చేసిన దానికి. బ్లాక్ సిమెంటే, మళ్ళీ వైట్ సిమెంట్ కూడా పూసినారంట. సో ఈ పక్కన అంతా అయిపోయింది, ఈ పక్క అంతా పెండింగ్ ఉంది మంది పార్కింగ్ tiles. అలాగే ఇక్కడ చూడండి మెడికల్ కింద ఫిషింగ్ మోడల్ది. ఇది ఫిషింగ్ మోడల్ ఆడ చూసినా హైలైట్గా ఉంటుంది. ఇది కూడా అంతే, బాక్స్ వచ్చి రెండు వందల నలభై రూపాయలు, బాక్స్కి ఆరు పీసులు ఉంటుంది, తొమ్మిది అడుగులు వస్తుంది. ఫిషింగ్ tiles ఏడైనా పర్లేదు, బాగుంటుంది. అలాగే మన వర్క్ ఎట్లుందో కామెంట్ చేయండి. ఇండియన్ బేసిన్, కబోర్డ్ బేసిన్ రెండు ఉన్నాయి దీంట్లో. సో దీంట్లో రెండు ఉన్నాయి, దాంట్లో కూర్చున్న వాళ్ళు దాంట్లో కూర్చోవాలి, దీంట్లో కూర్చున్న వాళ్ళు దీంట్లో కూర్చోవచ్చు. టాయిలెట్ కొద్దిగా పెద్దది ఇది. సో ఈ రెండు బాత్రూంలో మీకు యాది బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. నేను లాస్ట్లో చెప్తా మాకు వర్క్ మొత్తం టోటల్ ఎంత అయిందనేది లాస్ట్లో చెప్తాను నేను. ఏ టు జెడ్ మేము వర్క్ చేసినది మొత్తం అంతా, పార్కింగ్, వెల్వేషన్, దేవుని రూమ్, కిచెన్ రూము, బాత్రూమ్లు అన్నీ మేము ఎంత తీసుకున్నామో చెప్తాను, మీరు ఎంత పెట్టచ్చు అనేది చెప్తాను, ఇది ఎన్ని చదరాలు వచ్చింది అనేది కూడా చెప్తాను. ఇది చూడండి టెర్రస్ పైన మిద్దె పైన ఓపెన్ ప్లేస్లో చూడండి పార్కింగ్ బాగా వేసుకున్నారు. అలాగే ప్రీమియంగా ఉంది చూడండి, ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా bathroom మాత్రం ఎక్సలెంట్. రెండు వందల అరవై రూపాయలు అంటే బాక్సు, పర్లే పైన పర్లేదు. మనం ఒక్కసారి tiles వేయించుకుంటాము, ఇట్లా వేయించుకున్నప్పుడు నీట్గా వేయించుకోవాలా, ఇట్లుంటే బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, మన ఇంటికి ఒక్కసారి tiles వేయించుకోండి. కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు, పది రూపాయలు రేట్ ఎక్కువైనా పర్లేదు, ఒక్కసారి మంచి సెలెక్షన్ చేసుకోండి. పైన కూడా చూడండి tiles ఎంత బాగున్నా చూడండి, ఇవి ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ మాత్రం. రింగులు రింగులు, ఫ్లవర్ ఫ్లవరు భలే ఉంది అసలు. ఇది సింగిల్ రూమ్ మొత్తం అంతా. అలాగే వెల్వేషన్ పాయింట్ కూడా బాగుంది. ఇది కూడా సింగిల్ కోట్ కొట్టినారు, డబల్ డోర్ ఉంది ఇది. ఇది సింగిల్ రూమ్ చూడండి, ఇది కూడా పెయింటింగ్ బాగుంది. దీంట్లో కూడా చూడండి సిమెంట్తో చేసినారు ఫ్లవరు. సీలింగ్ ప్రతి ఒక్క చోట బెడ్రూము, హాలు మొత్తం రూముల్లో కూడా మీకు సీలింగ్ మొత్తం అంతా మీకు డిజైన్స్ వేసింది అంతా సిమెంట్తోనే చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది వర్క్. అలాగే మేము చేసిండే ఈ హౌస్కి వచ్చి దగ్గర దగ్గర పదహారు వందల అడుగులు వచ్చింది. పదహారు వందల అడుగులు కానీ మేము తీసుకున్నది వచ్చి ఇరవై ఒక్క వెయ్యి తీసుకున్నాము టోటల్ అంతా, ఏ టు జెడ్, చిన్న పని పెద్ద పని అని లేకుండా ఒట్టుకు తీసుకున్నాం మేమంతా. సో ఒట్టుకు ఇది పెట్టచ్చా పెట్టకూడదా రేట్ అనేది మీరు కూడా కామెంట్ చేయండి, వీళ్ళు తెలిసిన వాళ్ళైనా.